నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయటం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం సింహరాశ్యాధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి అలాగే బుధుడు తదుపతి గ్రహం సింహరాశిలో సంచారం చేతు బుధుడు వ్యాపార బుద్ధి కారకుడు విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం గజకేశరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతను చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల శుక్రానుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రీస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే యొక్క ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్ట్ నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతోంది కర్కాటక రాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయో విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కాబట్టి అనుకూలంగానే ఉంది ఈ నెలలో చంద్రుడికి అందరూ మిత్రుడే కాబట్టి ఒక బుధుడు మాత్రమే బుధుడికి మాత్రమే చంద్రుడు శత్రువు కాబట్టి అయినప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల ఈ నెలలో అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది అందులో భాగంగానే ముందుగా ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది చక్కటి అనారోగ్యాన్ని నుంచి బయటపడే ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది ఇబ్బందులు లేకుండా ఉంటుంది చిన్న చిన్న ఇబ్బందులు ఏదో పెద్దగా ఇబ్బందులు పడే అవకాశం ఉండదు అలాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అట్లాగే విద్యా పరంగా చూసుకున్నట్లయితే విద్యలో రాణింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది తద్వారా అనుకూలతలు ఉంటాయి ఉనతో టీసవటం అట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి విద్యాపరంగా చూసుకున్నట్టు వ్యాపారవేత్తలకి విజయ కేదనాలు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కానీ కొంచెం జాగ్రత్త వహించాలి కొన్ని గ్రహాలు ఈ రాశికి ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి కొంచెం తగు జాగ్రత్త వహించినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ కర్కాటక రాసి ఉన్నాయి వ్యాపారంలో లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది ఈ నెలలో సినిమా రిలీజ్ చేసినట్లయితే ఈ రాశిలో వారు ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి కూడా అనుకూలంగా ఉంది స్టాక్స్ లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే చక్కగా క్రయ విక్రయాలు జరిగి గతంలో కంటే కూడా కొంచెం మెరుగుపడి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చిరు వ్యాపారస్తులు కూడా ఖచ్చితమైన అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ నెలలో అలాగే వివాహ ప్రయత్నం చేసే స్త్రీ పురుషులకి ఈ నెలలో ఖచ్చితంగా సంబంధం కుదరడము అనుకూలంగా ఉండటం జరుగుతుంది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మంచి అనుకూల ఫలితాలు అయితే వస్తాయి ట్వంటీ పర్సెంట్ మాత్రం ప్రతికూలాలు ఉన్నాయి అలాగే సంతానం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో శుభవార్త వినే అవకాశం ఉంటుంది సంతాన పరంగా మంచి వార్తలు వింటారు చక్కగా ఇబ్బంది లేకుండా ఉన్న సంతానం కూడా మంచి అభివృద్ధిలో ఉంటుంది సంతాన అనుకూలత ఖచ్చితంగా ఉంది ఈ రాశివారికి వారికి అలాగే వీళ్ళపై ఈర్ష్య అసూయా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలత ఖచ్చితంగా ఉంది కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి ప్రతికూలతలుగా లేదు అంటే గతంలో ఉండే కోర్టు తీర్పులన్నీ కూడా ఈ నెలలో పరిష్కారం అయ్యే అవకాశం ఈ రాశివారికి ఖచ్చితంగా ఉంటుంది మొత్తమే చూసుకున్నట్లయితే ఈ రాశివారికి కర్కాటక రాశివారికి ఏ పరంగా చూసుకున్నట్లయితే ఏ పరంగా చూసినా సరే ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి చూశారు కదండి మరి ఈ రాశివారికి ఈ శాసన విషయాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే లక్ష్మీ నరసింహ కరావలంబ కవచాన్ని ప్రతినిత్యము పారాయణం చేయడము లేదా చదవడము వినడము అట్లాంటివి చేయటము అట్లాగే లక్ష్మీ నృసింహ స్వామి వారికి చక్కగా చక్కెర పొంగలి నివేదన పెట్టడము శనివారం నియమాన్ని పాటించడం ద్వారా ఖచ్చిత అనుకూలతలు ఉంటాయి చూశారు కదండీ కర్కాట రాశి వారు ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది మీరు చెప్పిన పరిష్కారం చేసుకుని కర్కాట రాశి వారు అనుకూలంగా చేసుకున్నారు కోరుకుంటూ సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా జాతకంలో సమస్యలన్నీ కూడా చూసి క్షుణ్ణంగా దానికి పరిహారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత నా దగ్గర ఉంది కాబట్టి స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతోంది ఎటువంటి వారైనా సరే నా నెంబర్ను సమర్థించినట్టయితే మీకు అనుకూల యోగం వచ్చేలాగా నేను చేయగలను నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము ఉద్యోగాలు సబలీకృతం కాకపోవటము అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమే ఐదు ఆరు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపార పరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాడికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ ರತ್ನ ಅವಾರ್ಡ್ ಗ್ರಹೀತ ನಮಸ್ಕಾರ